అందాల ఓ మేఘమాల, నా సుందర జాబిల్లి ఏడి, నన్ను బంధించు నెల రాజా. అందాల ఓ మేఘమాల, నన్ను చూచి నా మది దోచి, నా వెనుక దాగి దోబుచ్చులాడే. నన్ను చూచి నా మది దోచి, నా వెనుక దాగి దోబుచ్చులాడే. సుందర జాబిల్లి ఏడి, నన్ను బంధించు నెల రాజా. సుందర జాబిల్లి ఏడి, నన్ను బంధించు నెల రాజా ఏడి. అందాల ఓ మేఘమా, కలలోకి వస్తాడు, కథలెన్నో చెబుతాడు, కలలన్నీ ఇళ్ళ కనుమరుగు చేస్తాడు. కలలోకి వస్తాడు, కథలెన్నో చెబుతాడు, కలలన్నీ ఇళ్ళ కనుమరుగు చేస్తాడు. కలలే కావాలి, కథలే లేవు, కలలే కథలే లేవు, కనువిందు చేయు వెన్నెల, కనువిందు చేయు వెన్నెల. అందాల ఓ మేఘమాల.
వేణుగానంబు వినిపించనే, చిన్ని కృష్ణయ్య కనిపించడే. వేణుగానంబు వినిపించనే, చిన్ని కృష్ణయ్య కనిపించడే. వేణుగానంబు వినిపించనే. మన్ను తిన్నావని యశోదమ్మ అడిగాదట, లేదు లేదనుచు లోకాలు చూపాడట. యశోదమ్మ అడిగాదట, లేదు లేదనుచు లోకాలు చూపాడట. అంత కదలటే, అంత మనగాడటే, వింత కదలటే, వాడు కనబడితే నిలదీసి అడగాలి వాణిని. వేణు వేణుగానం వినిపించనే.
ఛీ ఛీ, నీ జన్మడా, నీ బ్రతుకుడా, నీ వయసు ఎంత నా వయసు ఎంత, నన్ను చూసి కన్ను కొడితే రచ్చ
వాణిశ్రీనా?
పోరా బోడిశ్రీ.
అమ్మా, ఎవరిని తిడుతున్నావు?
అమ్మా, ఈ ఊళ్ళో కుర్రోళ్ళందరూ నా వెంటపడి నాకు కన్ను కొడుతున్నారు.
చిచి,
అందులో వీళ్ళంత లేడమ్మా మైక్ సెట్ రవిగాడు.
ఏం చేశాడు?
లోనికి రావచ్చునా అన్నాడు.
నువ్వేమన్నావు?
ఒక్కసారి కనుక లోనికి వస్తే యాక పోవడమే అన్న.
ఓహో, ఏమన్నాడు?
దానికి వాడేమన్నాడు తెలుసా? చింతామణి చేతు శ్రీహరి కూతురు చిత్రకిరణ్ అన్నాడే. వాడు అమ్మకిరు, వాడు బాబుకిరు, వాడు తాతకిరు, వాడు ముత్తాతకిరు, కిర్ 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 తాడు ముండవాడు.
అమ్మా, వాళ్ళని ఏమి అనకే, వాళ్ళు అసలే రౌడీలు, నిన్నేమైనా చేస్తారే?
ఏ చా చాలే ఊరుకోవే. ఇట్టటి రౌడీ వాళ్ళని ఇరవై మందిని రోజుకు నా మంచానికి వెతికి తీసి కట్టేసిన దాన్ని నన్నేం చేస్తారమ్మా వీళ్ళు?
అబ్బో,
ఆ సరే గాని నీ ఆట పాటే గాని నా మాట ఎంత నాటుకున్నదేమమ్మా?
ఏ మాట అమ్మా?
ఏం మాటమ్మా? ఆ భవానీ శంకరాన్ని ఇంతతో ఈడ్చి సాగనమ్మని ఎన్నిసార్లు చెప్పానమ్మా?
అమ్మా, అంత సొమ్ము పెట్టిన వాణ్ణి ఇంతలోనే ఆవిడకు కొట్టలేక చూచుచున్నాడే.
అమ్మా, అంత పెట్టాడు ఇంత పెట్టాడు అన్నవాడు ఎప్పుడు ఎంత పెట్టి చచ్చాడో ఒక్క మాట నాకు చెప్పావా, చూపించావమ్మా?
ఎంత పెట్టాడో నీకు మాత్రం తెలీదా? సరే, నేను చెప్తాను వినమ్మా. పొగలను వలపులు వర్షాచి తొలినాడే.
తొలినాడే
అమ్మా, పొగలను వలపులు వర్షించి తొలినాడే తిరుగని పిచ్చి ఎత్తించిన
ఎంత మంచి పని చేసావే, ఎంత మంచి పని చేసావమ్మా.
వచ్చిన నెలలోనే
నెలలోనే
అమ్మా, వచ్చిన నెలలోనే మచ్చిక మీర లాలాచే మాన్యములమ్మించినాను.
అమ్మి అమ్మి ఒక్క విషయం తెలుసమ్మా నీకు?
ఏమిటది?
మాన్యాలు అమ్మించేసానని సంబరపడిపోతున్నావా? సాందర్భ పోచినోడు సారా కొట్టుకు వెళ్ళినోడు మాన్యాలు ఏమిటమ్మా? మానం అభిమానం అన్నీ అమ్ముకోవాల్సిందేని.
బన్న సరములకై పట్టు పుట్టములకై ఇల్లు విక్రయము చేయించినాను.
ఇదమ్మా అసలు గుణం అంటే, ఇదమ్మా ఇదమ్మా అసలు గుణం అంటే అని అని
దినవెచ్చములకని తినుబండములకని అమ్మా, దినవెచ్చములకని తినుబండములకని పెండ్లాము నగలు మార్పించిన
అమ్మి ఏమిటమ్మా పెళ్ళం నగలమ్మించేసానని సంబరపడిపోతున్నావా? ఇదే నీకు నాకున్న తేడా. నేనైతేనా వాడు అత్తగారి మెడలో పుస్తెళ్తాడు, దాన్ని కూడా అమ్మించేసేదానమ్మా.
అన్ని పగలను చూపి ఇన్ని రీతులు మాపి ఎట్లు ఇంతలోనే ఏగుమందు
టోపీ మాపి సంబరం సారే
ఆ తడుసునన్నా
ఉసురన్నా
ఆ తడుసునన్నా ఆ ఆ
ఉసురన్నా
ఆతని కడగొన అమ్మా, ఆతని కడగొన ద్రవ్యమెట్లు మనకు
ఏ నా గొంప తెస్తున్నావు
దక్కునమ్మా.
అమ్మా.
ఓయ్
ఇదేనే నీ నీకు నాకున్న తేడా అమ్మా. ఈ శ్రీరంగనీతులే నేను చెప్తున్నవి.
ఏయ్
నీ అందమునకు, నీ చందమునకు, నీ విద్యకు, నీ తెలివికి ఈ లోట్లోకి రెండు కోట్లన్నీ మన ఇంట్లో దాచుకో. రే విత్తమున్నంత వరకు నువ్వు ఇటు నీ మనము కోరి నెత్తిపైకెక్కించు కొనగవలయు.
అయ్య బాబాయ్ కోట్లే
విత్తముడిగిన తోడనే పిడియముడిగి ఛీ!
ముడిగి
అని కుక్కను ఓలే బయటకు గెంట వలయు. అమ్మా వాడి దగ్గర డబ్బున్నంత వరకు చిన్ని కన్నా రా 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 అని చేర్తీయాలమ్మా.
ఆ, ఆహా. అయిపోయాక
వాడి దగ్గర డబ్బంతా లాగేసిన తర్వాత ముండా కొడుకుని గజ్జి కుక్కను కొట్టినట్టు ఓ అని కొట్టాలమ్మా.
అమ్మా అమ్మా, నీ కాలంలో నీవు అలాగే చేసావా?
ఏమ్మా నా మాట అడుగుతావమ్మా? ఈ దగ్గులూరులో ఎన్ని కాపురాలు నిలువునా కూల్చేసిందాన్ని, ఎన్ని ఇళ్లలో దీపాలు ఆర్పేసిందన్నమ్మా.
ఏమిటమ్మా
అసలు నేను వయసులో ఉన్న రోజుల్లో ఎదుర్కొంటున్న ఈ మగాళ్ళలో ఏ ఒక్కరైనా వారి భార్యలతో కాపురం చేశారటమ్మా?
ఏం చేసావే?
కట్నం తీసుకున్న పాపానికి కట్టుకున్న దాన్ని కాదనలేకపోయినా కాపురం నాతో చేస్తుండేవారు. వీధికి మంచి వచ్చేవారు, దొడ్డుకు మంచి పోయేవారు, దొడ్డుకు మంచి వచ్చేవారు, వీధికి మంచి పోయేవారు.
అయ్యయ్యో,
చిత్తకార్తి కుక్కల్లాగా, సంక్రాంతి పండుగ జంగాల్లాగా మన ఇల్లు ఎప్పుడూ నిత్య కళ్యాణం పచ్చతోరణంగా కలకల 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 ఆడుతుండేదమ్మా. ఇంకా చాలా చేశానే.
ఆ, ఏం చేశావు?
కడులోభి అయినను కరిగించి కొసరి క్షణములో వందలు వేలు గుంజినాను.
కరిగించి. ఆహా, ఎవరు?
లోబంటే తెలుసా? వట్టి పిసినారనమ్మా.
ఆహా,
ఈ ఊర్లోనే నాకు పాత కథ ఉన్నదమ్మా.
ఎవరో కాదా?
సమ సమతం బాలముని మల్లన్న గారు వట్టి పిసినారు వాడే. సందిగారు నా దగ్గరకు వచ్చాడంటే జేబులో చేయి పెట్టాడంటే తెల్లవారుజాము వరకు చేయి బయటికి లాగేవాడు కాదు.
ఎందుకని అలాగా?
వట్టి పిసినారు కదా, నాకు నిద్ర వచ్చి పడుకునేదాన్ని. నేను ఎప్పుడు పడుకుంటానని చూచి తిరిగి వెళ్ళిపోయి అప్పుడు పెరట్లో ఉన్న సబ్బు బిళ్ళలు తుండు ముక్కలు లొంగ చుట్టుకుని చంకలో పెట్టుకుని చల్లగా జారుకునేవాడే సమతం బాల మునికోటి మల్లన్న గారు.
చి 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 చి.
పులి వంటి వాడైనా ఏమిటే ఏమైందమ్మా?
అమ్మా, పులి అన్నావుగా,
పులి కొండల్లో అడవుల్లో ఉంటుంది. ఒకవేళ కొండల్లో అడవుల్లో తిరిగే పులి జనం మధ్యకి వస్తే దాన్ని ఏ సర్కస్ వరకు అమ్మేసుకుంటాను కానీ ఊరుకుంటానటమ్మా. పులి అంటే అడవుల్లో తిరిగే అలాంటి ఇలాంటి పులి కాదు.
మరి ఏ పులి
ఇప్పుడైతే బక్క చిక్కిపోయాడు కానీ ఇది వరకు ఎలా ఉండేవాడు అనుకుంటున్నావు? మీరా సాహెబ్ గారు ఆజానుబాహుడేమో ఇలా అందగాడనమాట. తెల్ల చొక్కా తెల్ల ప్యాంటు వేసుకుని జేబులో ఐదు వందలు కనిపించేలాగా నాకు మన కొంప ముందు నుంచి ఇలా వెళ్ళిపోతుంటే ఆ మీరా సాహెబ్ని చూచి నాకెంతో మత్తు వచ్చేసి చాంగురే చాంగు చాంగురే చాంగురే బంగారు రాజా, చాంగు చాంగురే బంగారు రాజా, మధ్యాది మగరేనా మత్తైన వగతార అయ్యారే అయ్యారే నీకే మనసియ్యాలని ఉందిరా చాంగురే చాంగురే బంగారు రాజా, చాంగు చాంగురే బంగారు రాజా.
వేసుకొని ఎలాగా?
ముచ్చటైన మొలక మీసముంది, అలా అచ్చమైన సింగపు నడుముంది. ముచ్చటైన మొలక మీసముంది, అలా అచ్చమైన సింగపు నడుముంది. విధి విధి మేనుంది, సొగసు తొలుపు మోముంది, నేటి దొరకులంబకు చెల్లా, నీ సాటి ఎవ్వరుందుట కల్లా. చాంగుదే చాంగుదే బంగారు రాజా, చాంగు చాంగుదే బంగారు రాజా. అలా చేశాను కానీ ఇదేం సంతానం మీద చట్టుబందలుతాను.
అవునా? ఆ సరే గాని అంత సంపాదించాను ఎంత సంపాదించాను అని అంటున్నావు కదా, మరి ఆ సంపాదించిందంత ఏం చేసేసావే?
అదేనమ్మా నా వల్ల జరిగిన పెద్ద పొరపాటు.
ఏమిటది?
అప్పట్లో ఆ పెద్దాపురంలో మధ్యలో వాయించే మదీనాగాడు లేడు, వాడు వాయించంలో ఓర్పు నేర్పు గలవాడు కదా అని మోజుపడి గాజువాక మేజవానికి తీసుకెళ్ళిన వాడిని.
ఉన్నాడు.
అక్కడ కొట్టేటే తీరికలు ఇచ్చి కొట్టు తీరికలు
ఆహా,
వాడు ఊసెత్తన వీడికి మూడో వచ్చేసి మూడో కాలంలో ముక్తాయింపులు ఇచ్చి దెబ్బమే దెబ్బ దెబ్బమే దెబ్బ దెబ్బమే దెబ్బ ఒకటే కొట్లు కొట్టి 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 వీడికి పెట్టడం వచ్చేది కానీ కొట్టుడు మాత్రం మానలేదమ్మా. ఈ కొట్టుడు చూసే పక్కవాడి గట్లో కామాక్షి ముందు వీడిపై కన్నేసింది. దాని వెనకాల తుర్రును కూడా ఏం చేసేవాడు. ఊరుకుంటాను విని కంచంలో కూడిపెట్టి కాళ్ళు చేతి పెరిగి తీసి మంచంలో కట్టి పడేసా. అదే చిత్రంలో మా కామాక్షి లేదు, మంచం లేదు, వీడు లేడు, తుర్రును కూడా ఏం చేసేవాళ్ళు.
అవునా?
ఇంకా లాభం లేదని వీడు జారిపోకుండా ఉండాలంటే ఆ ఉండ వేశా మందుండ పెట్టడం రాదా?
లేదని ఏముండో అమ్మ బాబోయ్ రాదా?
వశీకరణ మంత్రం కాలువ కట్టుకెళ్ళు, అక్కడ వింటి పిక్కాకు ఉంటుంది, బాగా ఇంత కోసుకురా, గోరింతకులుగా బాగా రుబ్బేయి, ఇంత మంచి గంధ పిసరే, ఇంత సున్న పిసరేసి ఒక ఉండ చేసి ఉండ వేసేవంటే ముండా కొడుకు ఉండమని చోటు ఉంటాడమ్మా.
ఉండనర వేస్తే ఎక్కడా?
పొరపాటును రెండు వేసావు కనుక అక్కడ ఉంటాడు పైన. అందుకని అయినా వీడికి ఎక్కడికి పోతలేదు పాత బుద్ధులన్నీ. ఇంకా వీడు జారిపోకుండా ఉండాలంటే వీడికి రాకుండా త్రాగు నేర్పవలసి వచ్చింది.
అమ్మ బాబోయ్,
త్రాగిన మైకులు నా దగ్గర ఉంటాడేమోనని.
అతనే తాగాడా? అతనితో పాటు నువ్వు తాగావా?
వీడు మాత్రం తక్కువడా? శ్రీహరి నువ్వు వేసుకుందే నేను వేసుకుంటాను, నువ్వు వేసుకో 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 నా ప్రాణాలు పీకుతునేవాడమ్మా. ఓడ గ్లాసు ఈ మధ్యలో తప్పటికాయలు చవకైపోయినాయి. నేను రెండు, ఓ రెండు, నేను నాలుగు, ఓడకు ఆపు నేను ఫుల్లు. ఇలా సంపాదించినంత తప్పటికాయలకి సమర్పించేశానమ్మా.
అయ్యయ్యో అమ్మా, వయసులో ఎంత గడించినను వార్ధక్యం వచ్చేసరికి కూడి గుడ్డలు రాదని మనకుల మనకు శాపం అన్నదట కదా.
ఎవరే మాట అన్నది వనజాక్ష జలజాక్ష, మీనాక్ష, కామాక్ష కళ్ళలో నిప్పులు పోసుకున్నారే ముండలు.
అబ్బా, ఎందుకు అలా అరుస్తావు? ఎవరు చెప్తారు? మన పెద్దవారే చెప్పారుగా.
అయినా ఈ రోజుల్లో శాపానికి పట్టింపున్నదా?
ఎందువలన?
నా కాలంలో బిట్లంటే ఎలా ఉండేవాళ్ళు అనుకుంటున్నావమ్మా?
ఎలాగా?
తలమెరిసిన వాళ్ళు, కళ్ళద్దాల వాళ్ళు, పట్టుపంచుల వాళ్ళు, బిళ్ళగోచుల వాళ్ళు, వారంతా గుడికని వంక, చంకలో భగవద్గీత, సరాసరిలో పడగెత్తుకొచ్చేసి గిరిగిరి గిరిగిరి ప్రదర్శనలు చేస్తుండేవారు.
ఆహా,
ఎంచక్క పల్లికలు చేస్తున్నాడు చూడు, పాలకుల నుంచి వచ్చాడు మళ్ళీ డాక్టర్ బాబు.
డాక్టర్ బాబు ఏం చేస్తారు?
ఇలాంటి కుర్రాళ్ళు ఏం చేస్తారనుకుంటున్నావు? బొడ్డు కిందకి చీరకట్టిన దాని బొమ్మ చూస్తేనే మూర్చిపోయి మంచం ఎక్కేస్తారమ్మా.
అవునా?
అందుకే శాపానికి ఇప్పుడు పట్టింపు లేకుండా పోయింది.
ఎందువలన?
చెప్పాను కదా అమ్మా. అది సరిగా నీ పీనిగేమేనడి.
ఏ పీలిక నువ్వు అనేది?
అక్కుపక్షి, శకున పక్షి, దివాళా కుర్మకం, ఆ అప్పులు అప్పుగాడు ఆ భవానీ శంకర్ గడమ్మా.
అక్కుపక్షమే, శకునపక్షం ఎవరే? అబ్బా,
ఏంటమ్మా మెలికి తిరిగిపోతున్నావు?
పడ్డానండి ప్రేమలో మరి విడ్డూరంగా ఉందిలే ఇది. పడ్డానండి ప్రేమలో మరి విడ్డూరంగా ఉందిలే ఇది. నిజంగా నిజంగా ఇలా ఈ రోజే తొలిసారిగా.
పడ్డానండి గుట్టలో మరి పనంతా అయిపోయింది. పడ్డానండి గుట్టలో మరి పాపం పనంతా అయిపోయింది.
చాలా ఊరుకోవే, నీ బాధపడలేక వారి పూట ఎవరిని అప్పడిగినారంటే వారు తీసుకొని వచ్చి వీరికి ఇస్తా అన్నారే.
ఏ మరి నువ్వంటే ఏమన్నాడు?
వీరు తీసుకుని వారు నాకు ఇస్తా అన్నారమ్మా. నేను ఎవరికి ఇస్తాను తెలుసా?
నువ్వేం చేస్తావు?
నేను ఇస్తా.
నేను తీసుకెళ్ళినా పట్టుకొచ్చి రోజున్నర పీకుతాడు ఈ ముండ కొడుకు, మళ్ళీ డబ్బుతో వస్తాడంటావా? ఈ ఊళ్ళో అందరినీ అడిగేశాడు, మొత్తం ఆపేశాడు.
ఆహా,
వర్రా గణేశ్వరరావు గారు ఉన్నారే, ఆయన దగ్గరికి వెళ్ళిపోయాడు.
ఉన్నారు.
వెళ్ళిపోయి, బాబు పూర్తిగా పాడైపోయాను, నాకు ఏమైనా డబ్బులుంటే ఉంటే చిన్న వ్యాపారం అగౌరిస్తానన్నట్ట. ఆ మహానుభావుడు ఏమో పదివేలు ఇచ్చారు.
చేశాడా?
వీడు పెద్ద వ్యాపారం అగౌరించాడే, సైకిల్ షాప్ పెట్టాడు.
ఏమిటది? సైకిల్ షాపే. మరి ఇంకేంటమ్మా బాధ?
మూడు రకాల లాభాలు.
ఏమిటి
గోకాడు అనుకో ప్యాచి,
గోకడం? ఏమిటి గోకటం?
గోకొద్దండి ప్యాచ్ వేయాలంటే రూపాయి.
గోకేస్తాను.
తొక్కాడు అనుకో గాలి రెండు, వేసేసాడు అనుకో ప్యాచి నాలుగు.
ఇదేంటి?
రూపాయి రెండు నాలుగు తీసినప్పుడు మన కొంపలోకి వస్తాడే. ముందు అప్పుడు ఇచ్చిన వాళ్ళు ఊరుకుంటారా? వీటి పెట్టిన సైకిల్ షాప్లో ఉన్న తలా సైకిల్ చంకట పెట్టుకుని చల్లగా వెళ్ళిపోయారు. ఇంకేం మిగిలింది అనుకుంటున్నావు? పాతది పంపు.
ఏమిటది? పంప. చాలా ఊరుకోవే, పంపతో అతనేం చేస్తాడు?
ఆ పంపు కొంచెం దగ్గర రావే.
వచ్చా.
ఎంతసేపు నా చెప్పు, నీకు చెప్పు, నాకు చెప్పు, తుస్సు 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 గాలి కొడతారే గాలి ముండా కొడుకు. ఇంతతో నువ్వు చెప్తావా లేదా? నాకు వదిలిపెట్టి క్షణాల్లో సంఖ్యను కూడా మన్యం పట్టించేస్తా.
అమ్మా నీ శక్తి నేను ఎరుగుదును కానీ నేను రేపో నేను చెప్తా, నువ్వు ఊరుకో అమ్మా.
అమ్మా ఆయన మనం ఎవరమే? అదే
ఎవరమో వేసేలం.
వెలచెల్లులం. వెలచెల్లులకు బిగుల పైన వలపులు తగునా తగునా, వెలచెల్లులకు బిగుల పైన వలపులు తగునా, ముఖమున రంగులు దిద్ది మోసపు మాటలను చెప్పి, రంగులు దిద్ది మోసపు మాటలను చెప్పి, కనులల కానుంపగ కనులల కానుంపగ నరములు ఆశింపగ వెలచెల్లులకు బిగుల పైన వలపులు తగునా. అమ్మా లోపల మొక్కలు మాడిపోతున్నాయి, నీళ్ళు పోసి వస్తానని చెప్పి ఆడుకుంటూ పాడుకోమ్మా.
నీళ్ళు పోసి వస్తుందంట మా అమ్మ. విరిసినది వసంతకాలం వలపుల పల్లవిగా, వలపుల పల్లవిగా, మనసే మందారమై వయసే మకరందమై అదేదో మాయ చేసినది. విరిసినది వసంతకాలం వలపుల పల్లవిగా. ఝుమ్మంది నాదం ప్రతిరూపం మరులుపే భ్రమరనాదం, రమ్మంది మోహం ఒక దాహం మరులుపే భ్రమరమై గీతం. నా చిలుక పాడగా గాయంచాడగా రసలీల తోడుగా కనురెల్ల ఊగగా మారుతి కుమారు వసంతగా వలపుల పల్లవిగా.
అమ్మా, ఒక నిమిషం. అయ్యా, కళామన్లు కళా పోషకులు.